టీడీపీ నాయకులకు బలం లేకనే ఇతర పార్టీలతో పొత్తులతో ఎన్నికలకు వస్తున్నారని బాలిని ప్రణీత్ రెడ్డి తెలిపారు వైసీపీ నాయకుడు రాము ఆధ్వర్యంలో వంద మంది యువకులు వైసీపీలో చేరారు నేని నివాసంలో జరిగిన కార్యక్రమంలో ప్రణీత్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతో ప్రజలు క్షేమంగా ఉన్నారని ముఖ్యంగా యువత మహిళలు సంతోషంగా ఉన్నారని తెలిపారు టీడీపీ నాయకులకు బలం లేక పొత్తులతో ఎన్నికలకు వస్తున్నారని ఇంతవరకు పూర్తి స్థాయిలో సీట్లను కూడా ప్రకటించలేని పరిస్థితిలో ఉన్నారని తెలిపారు వచ్చే ఎన్నికల్లో మంచి మెజారిటీతో గెలుపు తద్యమని అన్నారు కార్యక్రమంలో నాగరాజు సురేంద్ర పూర్ణ అమర్ సాయి చింతల్ మహేష్ తదితరులు పాల్గొన్నారు

वाटो वाटो हेर एक बाट సురేంద్ర నాగరాజు యాదవ్ అలాగే చాలామంది యూత్ వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళే ప్లాన్ చేసుకొని ఒక గ్రూప్గా ఒక వంద మంది కుర్రోలు వచ్చి వైసీపీలో చేరటం జరిగింది ఎక్కువ టీడీపీ జనసేన పార్టీ నుంచి వచ్చారు జయంగర్ స్కీమ్స్ వల్ల అట్లాగే వాళ్ళ మన పట్టాల కార్యక్రమం వల్ల మన చేసిన అభివృద్ధి వల్ల చాలామంది రావడం జరిగింది నేను ముందు నుంచి చెప్తానే ఉన్నాను యూత్లోనూ లేడీస్లోనూ ఎక్కువగా వైసీపీకి ఫేవర్గా ఉంది మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి ఏ పార్టీకి ఏ మేనిఫెస్టోనో వాళ్ళకే తెలియదు సో ఒక మేనిఫెస్టో ఒక ప్లాన్తో వచ్చేది వైసీపీ ఒకటే సో వాళ్ళకి బలం లేదు కాబట్టి అన్ని పార్టీలు కలుపుకుంటున్నారు ఇంకా కమ్యూనిస్టు వాళ్ళు ఒప్పుకోట్లేదు కాబట్టి వాళ్ళు కలుపుకోలేదేమో ఇంకా కూడా సీట్లు డిక్లా చేయలేక తనుకొని వస్తున్నారు వాళ్ళు గొడవలు జరుగుతున్నాయి బీజేపీ వాళ్ళు ఏమో మా గోడిపోయి సీట్లు ఇస్తున్నారని వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో మేము అవది ఇవ్వలేము వాళ్ళే ఇది వాళ్ళేమో వాళ్ళు కావాలా ఏ ఇంకా జనసేన పార్టీ వాళ్ళేమో ఏది కన్ఫర్మేషన్ చేయకుండా తిరుగుతున్నారు ఒకరోజు పవన్ కళ్యాణ్ పిఠాపురం అంటారు ఒకరోజు పవన్ కళ్యాణ్ కాకినాడ ఎంపీ అంటారు వాళ్ళే క్లారిటీగా లేరు ఒకటే మా మేనిఫెస్టో తొలగరాబోతుంది జగన్ గారి మీద అంతకు నమ్మకం ఉంది జగన్ గారు చెప్తే చేస్తారనే మా అనే ఫీలింగ్ అయితే పబ్లిక్లో చాలా ఉంది చంద్రబాబు నాయుడు మీద నమ్మకం లేదు ఇది వాస్తవం అదే మెయిన్ రీజన్ జగన్ గారికి వైసీపీకి ఈజీగా నా వన్ ట్వంటీ ఎబో సీట్స్ వస్తాయి వైసీపీకి గెలవడానికి కారణం కూడా నమ్మకం జగన్ గారి జగన్ అంటే ఒక నమ్మకం ఏర్పరుచుకున్నారు మేనిఫెస్టోలో చెప్పిన స్కీమ్స్ అన్నీ అన్నీ ఇంప్లిమెంట్ చేశారు జగన్ గారు ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మిస్ అయ్యిండొచ్చు అంతే సో చంద్రబాబు మామూలుగా జగన్ గారు పేరు చెప్తేనే ఈ సచివాలయం వ్యవస్థ ఈ వాలంటీర్ వ్యవస్థ లేకపోతే అమ్మఒడి ఈ స్కీమ్స్ గుర్తొస్తున్నాయి ఎవరైనా చెప్పండి చంద్రబాబు నాయుడు గారు పేరు చెప్తే స్కీమ్ గుర్తొస్తుందా ఏమి రాదు ఎందుకంటే ఆయన పబ్లిక్ ఏమి చేయాల సో నేను నేను క్లియర్గా చెప్తున్నాను ఇరవై వేల పైన ఒంగోలు గెలుస్తున్నాను మెజారిటీ దానిపైన ఇంకా కష్టపడుతుంది కూడా దానిపైన మెజార్టీ పెంచుకోవాలని సో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు సురేంద్ర అండ్ టీంకి నాగరాజు యాదవ్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం మీడియా మిత్రులందరికీ నమస్కారం మన వైఎస్ఆర్సి పార్టీ వల్ల చాలామంది ఇళ్ల పట్టాలు పొందారు అలాగే మాకు ప్రత్యేకంగా మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ కొంతమందికి దాదాపు చాలామందికి కొంతమంది కొంతమందికి చాలామందికి ఆరోగ్య స్కీమ్ వల్ల చాలా మంది మేలు పొందారు అందుకే ఆ ఇంట్రెస్ట్ తోటి మా పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది ఈరోజు నలభై డివిజన్ టీవీ సచి నాగం అన్ని ఏరియాల నుంచి కూడా అందరూ వచ్చినట్టున్నారు అందరూ టీడీపీ వాళ్ళు జనసేన పార్టీ వాళ్ళు ఈరోజు కోటమే జా చేయడం అయింది జై వాసన్న జై జై నా పేరు నాగరాజ్ అన్న మీడియా మిత్రులకి చెప్పాల్సింది ఏంటంటే మా వార్డులో మాకు చాలా వైసీపీ తరఫు నుంచి జరగాల్సిన కార్యక్రమాలు అన్నీ అన్ని అలా అందడం వల్ల మే పార్టీలో జరగడానికి ముఖ్య కారణం మన ప్రేణిత గారు మాకు చాలా సపోర్ట్ చేసే